కొత్త సంవత్సరం మొదటి రోజు ఆయిల్ కంపెనీలు సామాన్యులకు గొప్ప ఉపశమనం కలిగించే వార్తలు వినిపించాయి. జులై తర్వాత తొలిసారిగా దేశంలో గ్యాస్ సిలిండర్ల ధర తగ్గింది. కమర్షియల్గా గ్యాస్ సిలిండర్ల ధరలలో ఈ తగ్గుదల కనిపించింది. మరోవైపు డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు లేదు. డొమెస్టిక్ సిలిండర్ ధరల్లో చివరిసారి తగ్గింపు మార్చి రెండువేల ఇరవై నాలుగులో హోలీకి ముందు కనిపించింది. దేశంలోని చమురు కంపెనీలు గ్యాస్ సిలిండర్ల ధరలను నెల మొదటి తేదీన అప్డేట్ చేస్తాయి. రెండువేల ఇరవై ఐదు మొదటి నెలలో డొమెస్టిక్, కమర్షియల్ గ్యాస్ సిలిండర్ల కోసం ఎంత చెల్లించాలో ఈ వార్తల్లో తెలుసుకుందాం. గృహ గ్యాస్ సిలిండర్ ధరలు. ఐసీఓఎల్ డేటా ప్రకారం డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరల్లో ఎటువంటి మార్పు లేదు. దేశంలోని నాలుగు మహానగరాల్లో నివసించే వ్యక్తులు చివరిగా మార్చి తొమ్మిది, రెండువేల ఇరవై నాలుగున అప్డేట్ చేసిన ధరలనే చెల్లించాల్సి ఉంటుంది. అప్పుడు దేశీయ గ్యాస్ సిలిండర్ ధరను చమురు కంపెనీలు వంద రూపాయలు తగ్గించాయి. ఆ తర్వాత ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధర ఢిల్లీలో ఎనిమిది వందల మూడు రూపాయలు, కోల్కతాలో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు, ముంబైలో ఎనిమిది వందల రెండు పాయింట్ ఐదు సున్నా, చెన్నైలో ఎనిమిది వందల పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నాకు చేరింది. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ల ధరల పతనం. మరోవైపు దాదాపు ఆరు నెలల తర్వాత కమర్షియల్ గ్యాస్ సిలిండర్ల ధరలు తగ్గుముఖం పట్టాయి. దేశ రాజధాని ఢిల్లీలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పద్నాలుగు పాయింట్ ఐదు రూపాయలు స్వల్పంగా తగ్గి పద్దెనిమిది వందల నాలుగుగా మారింది. కోల్కతాలో పదహారు రూపాయలు తగ్గింది. దీంతో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పంతొమ్మిది వందల పదకొండుకు చేరుకుంది. ముంబైలో పదిహేను రూపాయలు తగ్గిన తర్వాత పదిహేడు వందల యాభై రూపాయలుగా ధర మారింది. చెన్నైలో పద్నాలుగు పాయింట్ ఐదు రూపాయలు పతనం కాగా సిలిండర్ ధర పంతొమ్మిది వందల అరవై ఆరు రూపాయలుగా ఉంది. ఐదు నెలల్లో సిలిండర్ ఎంత పెరిగింది? అంతకుముందు కమర్షియల్గా గ్యాస్ సిలిండర్ ఐదు నెలల పాటు అంటే జులై నుండి డిసెంబర్ వరకు నిరంతరంగా పెరిగింది. ఢిల్లీలో వాణిజ్య గ్యాస్ సిలిండర్ల ధరల్లో నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు రూపాయల పెరుగుదల కనిపించింది. కోల్కతా, చెన్నైలలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర నూట డెబ్బై ఒక్క రూపాయలకు పెరిగింది. ముంబైలో అత్యధికంగా నూట డెబ్బై మూడు రూపాయలు పెరిగింది. రాబోయే రోజుల్లో ఈ గ్యాస్ సిలిండర్ ధరలు, డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ల ధరలలో తగ్గుదల ఉండొచ్చు.